vruschika rasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ రాష్ట్రాధిపతి అయిన కుజుడు తృతీయ స్థానంలో ఉచ్చ స్థితిలో శుక్రుడి యొక్క కలయికతో ఉన్నారు. ఏ కార్యక్రమంలో అయినా స్త్రీ సహాయం తీసుకొని వాళ్ళ సలహాలు సూచనలు మేరకు చేసే కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. గృహ నిర్మాణ ఆలోచనలు, గృహం కొనుగోలు అమ్మకాల విషయంలో జాగ్రత్త వహించండి. లాభాలను అందుకోగలుగుతారు. అనవసరమైనటువంటి వ్యక్తులకి మీకు వచ్చినటువంటి లాభాలలో భాగాలు ఇవ్వకుండా అప్రమత్తంగా వ్యవహరించగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. నూతన కార్యక్రమాల పట్ల, సంఘసేవ కార్యక్రమాల పట్ల ఆకర్షితులవుతారు. పిల్లలు వాళ్ళ పెళ్లిళ్ళ విషయంలో ఎక్కువగా జోక్యం చేసుకోకుండా సాధ్యమైనంత వరకు వాళ్ళ ఇష్టాల మేరకు, వాళ్ళ అవిష్టం మేరకు వాళ్ళను వదిలేసుకోగలిగితే మీకు టెన్షన్లు కానీ ఇతరితర తలనొప్పులు కానీ సాధ్యమైనంత వరకు తగ్గుతాయి. ఈ యొక్క అర్ధాష్టమ శని, అష్టమ శని ప్రభావం కారణం చేత ఇంట్లో అప్రశాంతమైనటువంటి వాతావరణం ఎక్కువగా ఏర్పడుతుంది. మన మనసంతా ఎక్కడ ఉంది, ఎవరి మీదైతే మనం ప్రాణం పెట్టుకొని బతుకుతున్నామో వాళ్ళ కారణంగా అనేక రకాల సమస్యలు రావటం, వాళ్ళు మన మనస్సు చివుక్కుమనే విధంగా ప్రవర్తించడము, ఎవరికి అర్థం కానటువంటి ఒక సూక్ష్మమైనటువంటి పరిస్థితి ఇది. కాబట్టి ఏ విషయాన్నైనా వ్యవహారాన్నైనా చూసి చూడనట్టుగా వదిలేసుకోగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. మీ యొక్క పరిస్థితి ఏంటి, మీ యొక్క విధి విధానం ఏంటో వాళ్ళకి తెలిసినప్పటికీ కూడా వాళ్ళ ఆ రకమైనటువంటి ప్రవర్తనలో గాని ఆలోచనలతో గాని వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళని అలానే వదిలేయండి. లోకం తీరు చూస్తూనే ఉన్నాము. పెళ్లి చేసుకున్నటువంటి మరుసటి రోజు మేము ఇష్టపడ్డామని చెప్పనని వెళ్ళిపోతున్నారు. అలాంటి వాళ్ళని ఎలా మనం లొంగదీయగలుగుతాము, ఎలా వాళ్ళ ఆలోచనలు మార్చగలుగుతాము? విషబీజం వాళ్ళ ఆలోచనలలో వాళ్ళ మెదడులో స్థిరంగా ఉన్నట్లయితే మనం దాన్ని తీయలేము. ఈ కారణం చేత మనము ఇంకొక కుటుంబం కూడా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మంచి నిర్ణయం తీసుకుంటారని అనుకుంటున్నాను. దూర ప్రాంత ప్రయాణాల విషయంలో జాగ్రత్త వహించండి. భూ సంబంధిత విషయాలు అనుకూలంగా మారతాయి. సహోదర సహోదరి వర్గం నుండి మీరు ఆశిస్తున్నటువంటి సహాయ సహకారాలు అందుకోగలుగుతారు. ప్రేమ వివాహాల పట్ల, ప్రేమల పట్ల ఆకర్షితులవుతారు. మీకున్నటువంటి భావాన్ని తెలియజేయగలుగుతారు. కుటుంబ సభ్యుల అంగీకారాన్ని కూడా అందుకోగలుగుతారు. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనేక రకాల సందర్భాలలో ఎన్నో ఆటంకాలు ఎదురైనప్పటికీ స్నేహితుల సహాయము, అయిన వాళ్ళ సహాయాన్ని తీసుకొని అన్ని విధాలుగా మెరుగైనటువంటి బాటలో మీరు నడవగలుగుతారు. ఆదాయం అంతంత మాత్రంగా ఉన్నప్పటికీ ప్రయోజనాలని, ప్రజా సంబంధ బాంధవ్యాలని మీరు మెరుగుపరుచుకోగలుగుతారు. రాజకీయాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంది. ప్రేమ పట్ల, ప్రేమ వివాహాల పట్ల ఆకర్షితులవుతారు. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. హెల్త్ కాంప్లికేషన్స్ రాకుండా జాగ్రత్త వహించండి. అనారోగ్య సమస్యల వలన కాస్తంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఏర్పడవచ్చు. ఆఖరి నిమిషంలో మార్పులు ఉంటాయి. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం vruschika rasi వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య మూడు. ప్రతిరోజు ప్రతినిత్యం లింగాష్టకాన్ని పఠించండి. రాబోయే మహాశివరాత్రి నాడు ఏదైనా శైవ క్షేత్రంలో రుద్రాభిషేకం జరిపించి అమృత మహాపాశుపత హోమాన్ని జరిపించండి. ఏవైతే అసంతృప్తికరమైనటువంటి అంశాలు ఉన్నాయో వాటన్నిటిలో కూడా పురోగతిని సాధించి సంతృప్తి చెందే విధంగా పరిస్థితులు, పరిణామాలు అనుకూలంగా మారతాయి. ప్రతిరోజు ప్రతినిత్యం దైవికం పొడితో, కప్పు సాంబ్రాణితో ధూపం వేయండి. లక్ష్మీ తామర ఒత్తులతో, అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. మెడలో కౌముదిని ధరించండి. నుదుటన హనుమాన్ సింధుని ధరించండి.